మీరు చెప్పండి, అసలు ప్యాసింజర్లు ఎట్లా మాట్లాడేవారు ఈ రోడ్డుకు సంబంధించి, ఎలా ఉండేది?
చాలా దారుణంగా తిట్టుకునేవాళ్ళండి. అసలు ఈ రోడ్డు అనేది దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు మేము సర్వీస్లోకి వచ్చి ఐదేళ్ళు అవుతుంది. చాలా ఇబ్బందులు పడా అంటే రెగ్యులర్ గా గుడివాడ నుంచి విజయవాడ సర్వీస్ చేసేవాళ్ళు, డైలీ వర్కర్లు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, సంబంధించిన వాళ్ళందరూ వెళ్ళడానికి రావడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందులోనూ అర్ధరాత్రి అనేసరికి ఆరున్నర ఏడు ఆ ప్రాంతానికి మాత్రం టూ వీలర్స్ వాళ్ళకైతే చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ దారుణాలన్నీ మీకు తెలిసే ఉంటాయి. టూ వీలర్లకి బాగా ఇబ్బంది అయిపోయేది, వాళ్ళు గోతుల్లో పడిపోవటం, యాక్సిడెంట్లు, ఎదుటి వాళ్ళు వచ్చి కొట్టడం కాదండి, వీళ్ళకి వీళ్ళే పడిపోయి తలకాయలు పగిలిపోవడం, కాళ్ళు చేతులు ఇరిగిపోవడం చాలా దారుణంగా ఉండేది. ప్రస్తుతానికైతే ఊపిరి పీల్చుకోగలం, సరే అమ్మయ్య ఈ రోడ్లో వెళ్ళగలరని మీరు ఒకసారి గమనించవచ్చు. కెమెరామెన్ కానివ్వండి, ఎవరైనా ఈ రోజు ఆటోలు కానివ్వండి, కార్లు కానివ్వండి, బైకులు కానివ్వండి, ఈ రోడ్లో ట్రాఫిక్ పెరిగింది. మొన్నటి వరకు మేము బస్సులో మాకు తప్పదు కదండి, ప్రొఫెషనల్ గా మాకు ఇదే ఉద్యోగం, ఇదే దారి, ఇదే రోడ్లో వెళ్ళాలి. ఇవాళ మీరు చూసుకోండి ఎటు ఎన్ని కార్లు వెళ్తాయో, ఎన్ని బస్సులు వెళ్తున్నాయో, ఎన్ని బైకులు వెళ్తాయో. చాలా మంచిదైతే జరిగిందండి.